నమస్కారం, నేను మీ రాజేష్ శర్మ. మనకి ఈ సంవత్సరం దసరా నవరాత్రులు కార్యక్రమాలు గురించి చెప్పడానికి నేను రావడం జరిగింది. మనకి పాడ్యమి మొదలుకొని దశమి వరకు ఈ శరన్నవరాత్రులు అనే కార్యక్రమ శరన్నవరాత్రులు జరుగుతాయి. ఈ శరన్నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా అమ్మవారు మనకి దర్శనమిస్తుంది అన్నమాట. అలాగే మనకి తారీఖు ఇరవై రెండవ తారీఖు నుండి రెండవ తారీఖు వరకు కూడా ఈ సంవత్సరం అయితే పదకొండు అవతారాలతో అమ్మవారు దర్శనమిస్తుంది. అవి ఏంటో మరొకసారి చూద్దాం. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారం, అంటే ఇరవై రెండవ తారీఖున బాలా త్రిపుర సుందరీదేవి అవతారంగా మనకు దర్శనమిస్తారు. ఆ రోజు మీరు అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అమ్మవారికి పూజ, అష్టోత్తర పూజ, లలితా సహస్రనామ పూజ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఆ రోజు పాయసం, పులగం నైవేద్యం ఇచ్చుకున్నట్టుగైతే అమ్మవారికి చాలా సంతృప్తి పడుతుంది. రెండవ రెండవ రోజు గాయత్రీదేవి అవతారం. గాయత్రీదేవి అవతారం ఇరవై నాలుగవ తారీఖున మనకి గాయత్రీదేవి అవతారంగా మనం అమ్మవారి దర్శనమిస్తుంది. ఆ గాయత్రీదేవి మనకి అల్లపు గారెలు అలాగే పానకం నైవేద్యం పెట్టుకున్నట్టుగైతే అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవెల్లా ఉంటాయి. మూడో రోజు అన్నపూర్ణాదేవి, ఇరవై నాలుగో తారీఖున అన్నపూర్ణాదేవి అవతారం. ఆ రోజు ఆ అన్నపూర్ణాదేవి అమ్మవారికి కదంబాన్నం అంటే రకరకాల కూరలతో చేసినటువంటి అన్నాన్ని సమర్పించినట్టుగైతే ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం కృపాకటాక్షాలు ఉండి అన్న సముదాయానికి లోటు లేకుండా ఉంటాయి. తదుపరి కాత్యాయనీదేవి, నాలుగవ రోజు కాత్యాయనీదేవి అవతారం. ఆ కాత్యాయనీదేవి అవతారంలో అమ్మవారు దగదగమని కోపాగ్నిలో ఉంటుందన్నమాట కాత్యాయనీదేవిగా. మనకి ఆవిడకి దద్దోజనం, పులిహార నైవేద్యం పెట్టుకున్నట్టుగైతే అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఐదవ రోజు మహాలక్ష్మీదేవి, ధనం మూలం ఇదం జగతు. మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనకి ఏ పని కూడా సాగదు. అలాగే ఐదవ రోజు ఇరవై ఆరవ తారీఖున మహాలక్ష్మీదేవి అవతారం మనకి దుర్గాదేవి మహాలక్ష్మీదేవిగా మనకి సాక్షాత్కరిస్తుంది. ఆవిడకి బూరెలు పరమన్నం అంటే నైవేద్యం చేసినట్టుగా అయితే మహాలక్ష్మీదేవి కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే ఆరవ రోజు లలితా పరమేశ్వరీ దేవి, ఇరవై ఏడవ తారీఖు ఆరవ రోజు మనకి లలితా పరమేశ్వరీ దేవి అవతారంగా మనం చెప్పడం జరుగుతుంది. ఆ రోజు అమ్మవారికి పాయసం, చక్కెర పొంగలి నైవేద్యం పెట్టినట్టుగైతే అమ్మవారి కృపాకటాక్షాలు ఉంటాయి పూర్తిగా. అలాగే ఏడవ రోజు మహాచండి. మహాచండి అమ్మవారు ఇరవై ఎనిమిదవ తారీఖున మహాచండి అమ్మవారి అవతారం. ఆవిడ ఆవిడకి కట్టు పొంగలి, కొబ్బరి అన్నం నైవేద్యం పెట్టుకున్నట్టుగైతే ఆ మహాచండి అమ్మవారి కృపాకటాక్షాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎనిమిదవ రోజు సరస్వతీదేవి, ఇరవై తొమ్మిదో తారీఖు ఎనిమిదవ రోజు సరస్వతీదేవి అవతారం. ఆ రోజు మనకి కేసరి, పాయసం, అలాగే దద్దోజనం కూడా సరస్వతీదేవి అమ్మవారికి సమర్పించుకున్నట్టుగా అయితే సరస్వతీదేవి అమ్మవారికి సమర్పించుకున్న సరస్వతీదేవి అమ్మవారికి సమర్పించుకున్నట్టయితే చక్కగా సరస్వతీదేవి అమ్మవారి అనుగ్రహ కృపాకటాక్షాలు ఉంటాయి. అలాగే తొమ్మిదవ రోజు ముప్పైవ తారీఖు దుర్గాదేవి అమ్మవారు. దుర్గాదేవి అమ్మవారికి పులిహార, పొంగలి, పులగం నైవేద్యం పెట్టినట్టుగైతే దుర్గాదేవి అమ్మవారి కృపాకటాక్షాలు ఉంటాయి. అలాగే పదవ రోజు మహిషాసుర మర్దినీదేవి. మనకి పదవ రోజు ఏంటంటే మహిషాసుర మర్దినీదేవిగా మనకు అనుగ్రహాన్ని ఇస్తారు. ఆ రోజు పానకం, వడపప్పు, గారెలు, పులిహార నైవేద్యం పెట్టుకున్నట్టుగైతే అమ్మవారి మహిషాసుర మర్దినీదేవి అమ్మవారి కృపాకటాక్షం మనకి కలుగుతుంది. అలాగే ఒకటవ తారీఖు పదకొండవ రోజు మనకి శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా, అంటే ఈ తొమ్మిది రోజులు పూజ చేసిన వాళ్ళందరికీ కూడా అనుగ్రహ కృపా కటాక్షాలని ప్రసాదించే తల్లి రాజరాజేశ్వరి. రాజరాజేశ్వరి అవతారంగా మనకి దర్శనమిస్తారన్నమాట. అలాగే ఈ దసరా రోజున అనగా రెండవ తారీఖు శ్రీ రాజరాజేశ్వరి అవతారం రోజున.